Tell me Hindi.
Hindi ఆతా క్యా పర్ఫార్మెన్స్ క్యా కరే తుమ్? చూసుకోవచ్చు, మిస్ ఇండియా పోటీలకు వచ్చిన వాళ్ళందరూ ఇక్కడే చూస్తున్నారు మనకు. వీళ్ళందరూ యాక్చువల్లీ మిస్ ఇండియా పోటీలకు వచ్చారు, కానీ చూడొచ్చు మీరు ఇప్పుడు.
चलो फॉलो करो इन्हें रसगुल्ला माकड़ा बिल्कुल भोपाल शहर से एंड इनको प्लीज फॉलो करो एंड सब्सक्राइब करो।
యూట్యూబ్ ఛానల్ మేరా.
Thank you so much.
Thank you, thank you so much, thank you so much, bye. Hi guys, welcome to Iamraju 7S YouTube channel. ఈరోజు మనమైతే ట్యాంక్ బండ్కి వెళ్తున్నాం. ట్యాంక్ బండ్ దగ్గర అయితే ఒక ఈవెంట్ జరుగుతుంది. ఆ ఈవెంట్ ఎలా ఉండబోతుందో మీకు నా కళ్ళతో చూపిస్తా చూడండి. సో మనకి ఇంకా ఈవెంట్ అయితే స్టార్ట్ కాలేదు. ఈవెంట్ స్టార్ట్ అయినాక చూద్దాం ఎలా ఉంటుందో. ఇప్పుడైతే మనం ప్రెసెంట్ నడుస్తూ ఉన్నాం ఫుట్పాత్ మీద. ఎగ్జాక్ట్ గా మనకు అక్కడైతే బస్సు స్టాప్ చేశారు. ఆ బ్రిడ్జ్ ఉందా, ఆ బ్రిడ్జ్ కింద ఒక ఇటు సైడ్ బస్ స్టాప్ ఉంది. అక్కడ స్టాప్ చేసి మనం ఇటు వచ్చేస్తున్నాం. రూట్ 113 బస్ ఎక్కాము, దిగేసినాం. ఇంకా ఎగ్జాక్ట్ గా నడుస్తూ ఉన్నాం మనం ఇటు ట్యాంక్ బండ్ సైడ్ కి. చూడొచ్చు, మా ఫ్రెండ్స్ అందరూ అక్కడ ముందున్నారు ఆల్రెడీ. కొంతమంది ఆటోలు వెళ్ళిపోయారు బస్ కోసం వెయిట్ చేయలేక. మేము బస్సుకు వచ్చాము. నా బ్యాక్గ్రౌండ్ లొకేషన్ కూడా చూసుకోవచ్చు మీరు, బాగుంది చాలా. సో వీళ్ళందరూ మా గ్యాంగ్ ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. అక్కడ వస్తుంది అంజీ, అనుష, ఇంకా ఆ పిల్ల పేరు వినీత. ఏ హాయ్ చెప్పండి ఒకసారి అందరూ. చూసుకోవచ్చు మీరు, మనకు అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో అయితే ఇప్పుడు ఎగ్జాక్ట్ గా ఏదో ఫంక్షన్ అయితే స్టార్ట్ అయింది. మనకు నార్మల్ పర్సన్స్ అయితే లోపలికి అలవలేదు, సో బయట నుంచి చూడాల్సిందే ఖచ్చితంగా. మనం ఇప్పుడు ప్రెసెంట్ సెక్రటేరియట్ నుంచి నక్లెస్ రోడ్ వైపు వెళ్తున్నాం. ఎందుకంటే నక్లెస్ రోడ్ సైడ్ మనకు ఆపోజిట్ కదా, ఎగ్జాక్ట్ గా ఫ్రంట్ సైడ్ నుంచి ఏదైనా షో వేస్తే బాగా కనపడుతుంది అని చెప్పేసి అటు వెళ్తున్నాం మేము ఫ్రెండ్స్ అందరం కలిసి. అండ్ అయితే క్లోజ్ చేశారు, ఇక్కడ నుంచి వెహికల్స్ వెళ్లకుండా ఆపేశారు. సో ఏమైనా వెహికల్స్ వెళ్ళాలంటే మనకి ఇక్కడ నుంచి it's right side నుంచి వెళ్ళాలనుకుంటా. So only way to visitors అంతే. వెహికల్స్ అయితే మొత్తం నిలిపేశారు, ఇక్కడ చూడొచ్చు మీరు. సో మనకు వచ్చే వెహికల్స్ అన్ని ఇటు సైడ్ రైట్ సైడ్ నుంచి కట్టుకుని బ్రిడ్జ్ కింద నుంచి అయితే వెళ్తుంది. ఎంట్రన్స్ లోనే స్క్రీన్ కూడా పెట్టారు చూడొచ్చు మీరు. ఇక్కడ మాట్లాడడం కానీ మనం ఆ స్టేజ్ దగ్గర ఏం జరుగుతుందో అదే చూడొచ్చు.
When you return home, may you carry with you not only memories of this event, but also a little piece of Telangana's heart.
ఇక్కడ పోలీస్ బందోబస్తు అయితే చాలా ఉంది. ఇప్పుడు మన సీఎం Revanth Reddy గారు కూడా వస్తున్నారు అనుకుంటా, అక్కడికి విజిట్ చేస్తున్నారు ఇంకొద్దిసేపట్లో.
And the world knows where they should go next.
so ఇది మనకు Necklace road starting.
I hope you will say, Telangana wherever you are, you must visit Telangana every day.
దీన్ని మొత్తం నక్లెస్ రోడ్ అంటారు, ఎందుకంటే ఇరువైపులా మనకు ఎగ్జాక్ట్ గా lightings necklace లాగా visible అవుతుంది పైన చూస్తే, అందుకని మనకు Necklace road అంటారు దీన్ని.
And also,
okay, చూసుకోవచ్చు, మిస్ ఇండియా పోటీలకు వచ్చిన వాళ్ళందరూ ఇక్కడే తిరుగుతున్నారు మనకు. వీళ్ళందరూ యాక్చువల్లీ మిస్ ఇండియా పోటీలకు వచ్చారు, కానీ దారితో పెట్టి తిరుగుతారు. ఇక్కడ వెహికల్స్ రావట్లేదు కాబట్టి మనకి ఎంతో పీస్ఫుల్ గా నడుచుకుంటూ వెళ్తున్నాము. అదే ఇక్కడ వెహికల్స్ తిరిగేటట్టుంటే అసలు ఇక్కడ మనం నడవలేము.
సో బేసిక్ గా మనకు అక్కడ వెహికల్స్ ని వేరే రూట్ నుంచి పంపించడమే చాలా బెటర్ అయింది. కానీ అటుపక్క చూసుకోవచ్చు మీరు, చాలా ట్రాఫిక్ జామ్ అయితే అయింది. సో ఇలాంటి ఈవెంట్స్ జరిగినప్పుడు మనకు ట్రాఫిక్ జామ్ చాలా అవుతుంది. మనకి ఇక్కడైతే చెట్లని చాలా బాగా డెకరేట్ చేశారు. మీకు ఒకసారి ఆ చెట్లను చూపిస్తాను నేను ఎంత బాగా డెకరేట్ చేశారో ముందుకెళ్ళినాక. కొన్ని పోల్స్ కూడా మనకు పెట్టారు, కొన్ని వెరైటీ పోల్స్. ఆ పోల్స్ కూడా చూపిస్తా చూడండి ఒకసారి. చూడండి ఈ పోల్ అయితే మనకి ఎంత బాగా ఉందో. కొంచెం దీనికి లైటింగ్ చేస్తే ఇంకా బాగా మెరుస్తుంది. ఇంకా డే టైం కాబట్టి లైటింగ్స్ అయితే వేయలేదు. బ్యాక్ సైడ్ ట్యాంక్ బండ్ దగ్గర అయితే చెట్లని మనకి ఎంత బాగా డెకరేట్ చేశారు. ఈ మిస్ వరల్డ్ కాంపిటీషన్ ఉన్నప్పటి నుంచి మనకు చెట్లను అలా డెకరేట్ చేశారు. సో ట్రీస్ కి చాలా అందంగా లైట్స్ అయితే అలంకరించారు ఇక్కడ. సో ఇక్కడ నుంచి మొత్తం మనకు మొత్తం అన్ని ట్రీస్ కి అలా లైట్స్ అలంకరించారు. సో మధ్య మధ్యలో ఇట్లా డెకరేషన్ గా కూడా పెట్టారు ఇక్కడ చూడొచ్చు మీరు. ఇక్కడ షాప్స్ కూడా పెట్టారు చూడొచ్చు మనకు. హలీము, పిస్తా హౌస్ వాళ్ళు. ఇక్కడ మనకు కొన్ని తినడానికి ice creams, cool drinks and biryani కూడా ఉంది ఇక్కడ. బొమ్మలు ప్రతి చోట చూస్తాను, అమీర్పేటలో కూడా చూస్తాయి ఈ బొమ్మలు, ఇక్కడ కూడా బాగున్నాయి. ఈ పిల్లలు చూసుకోవచ్చు ఎంత జాలీగా ఆడుకుంటారు ఇక్కడ. ఇక్కడ కొంచెం ముందుకు వచ్చేస్తే ఫ్రీ డ్రింకింగ్ వాటర్ కూడా ఉంది. ఫ్రీగా డ్రింక్ చేయడానికి ఉచితంగా మనకు త్రాగునీరుని ఇస్తున్నారు, ప్యాకెట్స్ రూపంగా ఇస్తారు మనకు. ఇక్కడ తీసుకొచ్చి మీరు కావాలంటే వచ్చి. ఎగ్జాక్ట్ గా ఇప్పుడు బుద్ధుడు ఎదురుగా అయితే ఉన్నాం. డ్రోన్ షో స్టార్ట్ అయితే ఇక్కడ నుంచి మనకు ఎగ్జాక్ట్ గా మంచిగా విజిబుల్ అవుతుంది. ఇక్కడ నుంచి చూస్తే మనకు సెక్రటరీ మొత్తం కనబడుతుంది చూడండి. ఇప్పుడైతే చూడొచ్చు మనం గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఇక్కడ మనకు adoption of stray dogs or puppies ఎలా చేయాలో నేర్పిస్తారు. అండ్ ఈ పప్పీస్ ని మనకు వీళ్ళు ఉచితంగా ప్రొవైడ్ చేస్తారు. సో ఇక్కడ ట్యాంక్ బండ్ లో అయితే ఈ రోజు వరకే మనకు లాస్ట్ డే. సో మీకు కావాలంటే గిన మనకు మల్కాజ్గిరి దగ్గర Rachakonda commissionerate, police commissionerate. So Rachakonda police commissionerate దగ్గర అయితే మనకు ప్రతి సండే వీళ్ళు అక్కడైతే ప్రొవైడ్ చేస్తారు. ఈ పప్పీస్ మనకు ఉచితంగా ఇస్తారు వీళ్ళు. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెళ్ళి తీసుకొని పెంచుకోండి. ఓకే, సో మేము ఆల్రెడీ ఈ పప్పిని పెంచుకుంటున్నాం, దాన్ని పెంచుకోలేను నేను. ఇదే మా పాల్ట పప్పి. ఆల్రెడీ వీళ్ళు పర్ఫార్మెన్స్ ఇచ్చారు ఇక్కడ మనకు జోకర్స్ లాగా. ఎంత బాగున్నారో చూడండి ఇక్కడ ఒకసారి. సో వీళ్ళతో ఒకసారి మనము కలుద్దాము, హాయ్ చెప్దాం. ఏ hi, excuse me, can I take one video?
Why not, bro? Why not?
So you can record. So మన బ్రోస్ చూసుకోవచ్చు ఎంత బాగున్నారు ఇక్కడ. వీళ్ళ కాస్ట్యూమ్స్ చాలా అంటే చాలా బాగుంది. వీళ్ళు ఏ పర్ఫార్మెన్స్ చేస్తారు ఇక్కడ?
थोड़ा सा टेल मी हिंदी आता है।
హిందీ ఆతా క్యా పర్ఫార్మెన్స్ క్యా కరే తుమ్?
हम लोग क्या बोला तुमने? Free style.
comedy के नहीं तो फ्री स्टाइल से बोलते हैं।
Free styling बोलते। हाँ,
ओके, क्या तो एक टाइम परफॉर्म करके देखते हैं, एक तो एक जना you can see, एक जना एक टाइम।
why not, why not, please.
Excellent excellent super. చూడొచ్చు మీరు ఇప్పుడు.
మీరు చూసుకోవచ్చు ఇక్కడ బ్రో మనకి ఇప్పుడు. Wow, excellent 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 bro, excellent, super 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 super. మన బ్రోస్ చాలా బాగా చేస్తారు. ఇక్కడ చూడండి మనకి ఇంకొక అతను ఇక్కడ ఇటు వచ్చండి. సో ఈయన చాలా పెద్ద ఆయనలాగా ఉన్నారు. మనకు చూడొచ్చు ఎంత బాగా పర్ఫామ్ చేస్తారు వీళ్ళందరూ, చాలా అంటే చాలా బాగా పర్ఫామ్ చేస్తారు. ఇక్కడ చూసుకోవచ్చు మనకు ఇతను కూడా ఒక ఫ్లయింగ్ చేస్తారు ఇక్కడ. సూపర్. అసలు నేను ఒక్కటి కూడా తిప్పలేను ఎగ్జాక్ట్ గా. వాళ్ళు మూడు తిప్పుతారు అంటే మీరు చాలా బాగా చూసుకోవచ్చు ఎంత టాలెంట్ ఉందో వీళ్ళు. ఈ టాలెంట్ అసలుకి మనకు ఖచ్చితంగా వీళ్ళని చాలా అప్రిషియేట్ చేయాలి వీళ్ళందరినీ. Super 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 bye. కిధర్ సే సబ్ తుమే కౌన్ సే కౌన్ సే? ముంబై సే. సో వీళ్ళందరూ ముంబై నుంచి చూసుకోవచ్చు మనకి వీళ్ళ చాలా అంటే చాలా టాలెంట్ ఉంది. ఎక్సలెంట్ గా పర్ఫార్మ్ చేస్తారు. యూట్యూబ్ ఛానల్ మేరా.
फॉलो करो इन्हें पूरा रसगुल्ला माकड़ा भीमपुरा भोपाल शहर से एंड इनको प्लीज फॉलो करो एंड सब्सक्राइब करो। Thank you.
Thank you, thank you so much, thank you so much bye. Yeah bye, thank you so much. Mera Iamraju 7S.